నమస్తే కాన్సా నమస్కారం చెప్తే నమస్కారం పెట్టిందేనండి నువ్వా అయితే నమస్తే ఏమిటి అప్పు కోసం వచ్చి ఇల్లు ఖాళీగా ఉందంటే ఇల్ల ఇల్లు ఖాళీ పెట్టారు బోటు పెట్టారు అయితే పైన ఖాళీ ఉంది నువ్వు ఎక్కడికి పోతావు మొత్తం ఫర్నిచర్ తో కలిపి నెలకి మూడు వేలు రాయి ఫర్నిచర్ తో కలిపి అంటున్నారు కాబట్టి మూడు వేలైనా పర్వాలేదు అడ్వాన్స్ ఎంత మూడు నెలకి దాంతో ఆరు నెలలు గడిపిస్తాలే అబద్ధం అయ్యా ఆరు నెలలు పర్వాలేదండి ఆరు నెలలు పర్వాలేదు శుక్రియ ఇంట్లో ఎంత మంది ఉంటారు ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందండి ఆ అది ఒక్కతే ఉండబట్టే కదరా అంత లుచ్చపడి అంటే ఖాన్ గారు అమ్మాయి ఒక్కతే ఉన్నా నేను రోజు రెండు వచ్చి చూసి వెళ్తుంటారండి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం పాపం ఆ అల్ప ప్రాణి సబ్బేయ్యకుండా ఉతికేస్తున్నారు ఇంతకీ అతను చేసిన తప్పేమిటో వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు పెళ్లికి నేనే చేశాను కానీ ఇప్పుడు వీడు పెళ్లి అవ్వలేదని అబద్ధం చెప్పి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు ఇలాంటి పని ఎవడైనా చేస్తారా నువ్వు చేస్తావా చచ్చా అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను అది పెద్ద మనిషి అంటే నువ్వు సార్ వీడు ఉన్నాడు నేరకపోయి ఇల్లు చూసాను రేపు ఎప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను కూడా ఈ ఉల్లుకే పట్టాగా లిస్టులో వేసేసి నా చెయ్యి విరిచేసి నన్ను పిలిచావా సార్ అదే నేనేమన్నానండి మీరు ఆ పని మీద ఉండండి మేము మా పని మీద ఉంటాం అచ్చా మందరు చావు అయితే మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు జోడు బాగా కుదురుద్దు అంటారు ఈడు జోడు ఏమిటండి కలరు గిలరు లక్షణంగా కుదిరే ఆహా ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు చెప్పవేమే అవునండి ఆ మధ్య బిల్లు కలెక్టర్ కబురు చేశా బిల్లు కలెక్టర్ బిల్లు కలెక్టర్ కాదండి ఈ మొహానికి నోరు తిరక్క జిల్లా కలెక్టర్ అని బిల్లు కలెక్టర్ అంది సర్లేండి ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా అదృష్టంగా భావిస్తున్నాం సెంటు పర్సెంట్ ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాను అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో అలాగేనమ్మా రేపే సిద్ధాంతం పిలిచి మాట్లాడతాను మీరేనైనా చెప్పండి రామారావు గారు కొన్ని విషయాలు మనకు ముందే తెలిసిపోతాయండి ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయం అవుతుంది అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను సశమిరా ఒప్పుకోను అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలేలుగా చెప్పేస్తారు కండి కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ చేసుకోవాలి నేను అనుకుంటున్నాను చావడం లేదు అన్నయ్య గారు అలా ఊగుతున్నారు ఏమిటి ఏదైనా జబ్బా జబ్బేం కాదమ్మా తరబడి రైలువే ఉద్యోగం చేయడం వల్ల ఈ ఊపిడి అలవాటైంది నిజంగా ఇది జబ్బేనండి ఈ జబ్బ అమ్మాయికి కూడా ఉండుంటుంది అబ్బాయి అమ్మాయికి ఏం జబ్బు లేదండి అమ్మాయికే కాదు మీకు కూడా ఉండే ఉంటుంది మీ సంబంధం సత్యాన్ని చేసుకోండి స్వాతి స్వాతి కీర్తి ఇక్కడ అలవాటు ప్రకారం నేను మా ఇంటికైనా వచ్చేసాను నమస్తే సార్ నమస్తే ఈ ఒంటి చేతి గంటయ్య ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాగునే కానీ ఇల్లే నువ్వా నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారు ఎవరు లేరే నో ఎవరో ఉన్నారు ఎవరిని చూస్తుంటారు ఎవరో లేడీసే ఇక్కడ వేరే లేడీస్ ఎవరు వస్తారండి ఉన్నారంటే దబాయిస్తామేంటి బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా ఈ సోఫాను చూసి లేడీ అనుకుంటారు ఇంకా అలాంటి చెత్తవారు నాకు రాలేదు అయితే ఖచ్చితంగా చూశానంటారా గ్యారంటీగా చూశాను చూసినప్పుడు ఆ లేడీని మీరెవరని అడగలేదా అడిగే అడిగేవాణ్ణి కానీ కానీ ఇంకా టాపిక్ వదిలే మీరే కదండి ఆ టాపిక్ ఎత్తారు ఆమె చూసినట్టు అనిపించింది ఎలా వదిలేయమంటారండి నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరా అబ్బా వచ్చిందంటే టాపిక్ తో నా బుర్ర తి నీకు నువ్వు చెప్పినట్టుగా